చనిపోయిన కోళ్లను శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేస్తున్నామని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి తెలిపారు. ప్రజలు వదంతులను నమ్మి ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. తణుకు మండలం వేల్పూరులో కోళ్లు మరణిస్తున్నాయని తెలిసిన వెంటనే జిల్లా పశుసంవర్ధక శాఖ ద్వారా చనిపోయిన కోళ్ల నుంచి సేకరించిన నమూనాలను భోపాల్లోని ల్యాబ్కు పంపించినట్టు తెలిపారు. కోళ్లకు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా సోకినట్లు నిర్ధారించారు. చనిపోయిన కోళ్లను శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేయడానికి పశు వైద్యులు, సహాయ సిబ్బంది నిరంతరం పర్యవేక్షిస్తున్నట్టు తెలిపారు.
ఒక పౌల్ట్రీ ఫామ్లో ఉన్న బర్డ్స్ చనిపోవడం గమనించి వాటిని శాంపిల్స్ సేకరించి మనం టెస్ట్ పంపించిన మీదట ఇక్కడ బర్డ్స్కి, కొన్ని బర్డ్స్కి, ఆ ఫామ్లో ఉన్న బర్డ్స్కి బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పి నిర్ధారణ అవడం జరిగింది. దానికి తర్వాత మనం అక్కడ సంబంధిత డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా సమావేశపరిచి దానికి తగు రక్షణ చర్యలన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ వేల్పూర్లో ఆ పౌల్ట్రీ ఫామ్ నుంచి 1 కిలోమీటర్ వరకు కూడా ఇన్ఫెక్టెడ్ జోన్ను అంటే రెడ్ జోన్గా ప్రకటించడం జరిగింది. అక్కడి నుంచి 10 కిలోమీటర్స్ వరకు సర్వీలెన్స్ జోన్ అని చెప్పేసి ఆరెంజ్ జోన్గా ప్రకటించడం జరిగింది. ఈ 1 కిలోమీటర్ రేడియస్లో ఏవైతే బర్డ్స్ ఉన్నాయో ఆ బర్డ్స్ అన్నింటినీ కూడా మనము నిర్మూలించడం జరుగుతుంది. వాటిని అన్నింటినీ కూడా చంపివేస్తాము. చంపివేసి వాటిని తగు రక్షణ చర్యలను అనుసరిస్తూ వాటిని డిస్పోజ్ చేయడం జరుగుతుంది. అవి ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్ళవు. వాటిని కూడా చాలా కంప్లీట్ గార్డెడ్ పరిస్థితుల్లోనే వాటిని భూమిలో పాతివేయడం జరుగుతుంది.